హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీతా వెంకట్ క్రియేషన్స్ తెలుగు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి ఇది ఏంటంటే ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ప్రతి ఒక్కరికి కూడా చదువుకున్న వాళ్ళకైనా చదువుకోని వాళ్ళకైనా అందరికీ కూడా ఇంటి దగ్గరనే మీ ఇంటి వద్దనే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు సో ఖచ్చితంగా కూడా ఈ జాబ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా వచ్చేలా అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది అలాగే దీనికి సంబంధించి కొన్ని విషయాలు అయితే మీతో చెప్తాను చాలామంది ఈ వీడియో నేను ఆల్రెడీ చేశాను ఎంత శాలరీ అయితే ఇస్తారు అని అయితే అడుగుతున్నారు క్వాలిఫికేషన్ అనేది ఎంత ఉండాలని కూడా అడుగుతున్నారు క్వాలిఫికేషన్ గురించి ఎంత చదివిన వాళ్ళకి ఎంత శాలరీ వస్తుందో కూడా చెప్తాను అలాగే ముఖ్యంగా చదవని వాళ్ళు కూడా ఈ వీడియో అయితే చూడండి అసలు ఏమి చదవని వాళ్ళకి కూడా ఉద్యోగం అనేది ప్రభుత్వం అయితే ఇస్తుంది అంటే మనం చదవకపోయినా ఏం చేయలేమా చదవకపోయినా సరే మనం ఏదైనా చేయగలం అనండి మనలో ఏదైనా చేయగలం అనే సంకల్పం ఉండాలి కానీ ఏదైనా చేయగలం సో ఈ జాబ్స్ అనేటివి చదువుకున్న వాళ్ళకే కాదు చదువుకోకపోయినా సరే వా మనకు గవర్నమెంట్ జాబ్స్ ఇలాంటి అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ కూడా రాదు సో ఎవరు మీకు కూడా మిస్ అవ్వద్దు అక్కడ అడిగే ప్రశ్నలు ఏంటి మీరు ఏమని సమాధానం చెప్పాలి ఇవన్నీ కూడా నేను ఇక్కడ పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చెప్తాను సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి సో ఇలాంటి ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది సో అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను దట్ ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఓకేనండి మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి అందరికీ కూడా మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంట్లో కూడా మీరు ఇబ్బందులు పడకుండా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి చేయాలి ఏదో ఒక ఉద్యోగం సంపాదించు సంపాదించాలి చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉన్నాము అసలు మేమైతే ఏమీ చదువుకోలేదు నేను మా మా ఫ్యామిలీని ఎలా పోషించగలము ఎన్ని రోజులకు కష్టం చేయగలము అని అనుకునే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు చాలామంది కాదు ప్రతి ఒక్కరు కూడా ఇదే థాట్ అనమాట చదువుకొని ఉద్యోగం చేసే వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా ఉద్యోగం లేని వాళ్ళు అలాగే ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఇంకా అసలు చదువుకొని వాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా సఫర్ అయితే అవుతున్నారు వాళ్ళందరికీ ఇది చక్కని ఆపర్చునిటీ సో ఎవరు కూడా అస్సలు మిస్ అవ్వద్దు మనకి ఈ సర్వే అనేది ఎలా చేస్తారు ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలి అని చూసుకున్నట్లయితే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఆల్రెడీ కొన్ని కొన్ని జిల్లాలో ఈ సర్వే కూడా అయిపోయింది ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మిగతా వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నా కూడా వారికి అందరికీ కూడా సో సర్వే అనేది మీ ఇంటి వద్దకు ఈ సర్వే అనేది చేస్తారు సో ఏం లేదండి మీ వాళ్ళు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఏం జాబ్ చేస్తున్నారు అని అయితే చెప్పండి మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నట్లయితే గవర్నమెంట్ జాబ్ అని చెప్పండి ప్రైవేట్ జాబ్ చేస్తున్నట్లయితే ప్రైవేట్ జాబ్ అని చెప్పండి ఇంకా మీరు ఏమీ చేయకపోతే ఏమీ చేయలేదని చెప్పండి సో గవర్నమెంట్ జాబ్ అయితే నో ప్రాబ్లం అండి మీకు ఆ జాబ్లోనే కంటిన్యూ చేస్తారు ఒకవేళ మీకు బయటికి వెళ్ళి చేసుకునే స్పెషాలిటీస్ లేకపోయినా అంటే కొంతమందికి వికలాంగులు కావచ్చు ఇలాంటి వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం ఉంటుంది కానీ వాళ్ళు బయటికి కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళకి మీకు మీకు ఇంటి వద్దకే కూడా మీ జాబ్ అనేది చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం అయితే చేస్తానని చెప్తుంది ఇంకొచ్చేసి కొంతమంది ప్రైవేట్ జాబ్ చేస్తుంటారు ముఖ్యంగా ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళకి ఎలాంటి ఇన్ ఇన్సూరెన్స్ అనేది ఉండదు హెల్త్ ఇన్సూరెన్స్ ఉండదు ఇంకా ఏదైనా ప్రమాదం జరిగినా సరే అలాంటి ఇన్సూరెన్స్లు కూడా ఉండవు కొంతమందికి అలాంటి వాళ్ళు మీరు అసలు ఏం జాబ్ చేస్తున్నారు అని చెప్పొద్దు ఎందుకంటే వాటి వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు కాబట్టి మీరు జాబ్ చేస్తున్నా సరే మీకు ఎలాంటి ఈ ఇన్సూరెన్స్ పాలసీ లేని కంపెనీల్లో అలాంటి ప్రైవేట్ జాబ్స్ కనుక మీరు చేస్తున్నట్లయితే నాట్ వర్కింగ్ అనేసి చెప్పండి అంటే మేము ఏం జాబ్ చేయట్లేదు అని అయితే చెప్పండి అలా చేయడం వల్ల మీకు ఇమ్మీడియట్గా జాబ్ అనేది వస్తుంది ఇంకొచ్చేసి మీరు ఏం చదువుకున్నారు అని అయితే అడుగుతారు మీరు డిగ్రీ చదివి ఉంటే డిగ్రీ అని చెప్పండి టెన్త్ చదివి ఉంటే టెన్త్ అని చెప్పండి ఇంకా పైన ఎంత చదివితే అంత చెప్పండి ఒకవేళ మీరు ఏం చదవకపోయినా ఏం చదవలేదని అయితే చెప్పేసేయండి సో ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి వచ్చేసి ఐటీఐ ఐటిఎస్ ఇది ఇంకా సాఫ్ట్వేర్ ఈ జాబ్స్ అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు ఇంకా చదువుకునే వాళ్లకు సంబంధించి స్కిల్ అనేది ప్రభుత్వమే వాళ్ళకు డెవలప్ అనేది చేసి మీకు ఏదైనా ట్రైనింగ్ అనేది ఇచ్చి ప్రభుత్వం అయితే ఉద్యోగం అనేది ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అసలు మిస్ అవ్వద్దు మేము చేస్తాం మాకు ఇంట్రెస్ట్ ఉంది ఇది మాత్రమే చెప్పండి వద్దు అని ఒక మాట చెప్పినప్పుడు మిమ్మల్ని సో మీకు వీళ్ళకి అవసరం లేదని చెప్పేసి వాళ్ళు బయోమెట్రిక్ వేసేసి వెళ్ళిపోతారు అవుతారు ఆ తర్వాత మీ ఇంటి పక్కన వాళ్లకు మీ ఇంటి ఎదురు ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగం తెచ్చుకున్న తర్వాత మీరు చాలా చాలా బాధపడతారు సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా ఇన్ ఇంట్రెస్టెడ్ అని ఉద్యోగం చేస్తున్నారా అని అయితే అడుగుతారు కదా ఆ ఉద్యోగం చేస్తుంటే అవును అని చెప్పండి గవర్నమెంట్ లేకుంటే ప్రైవేట్లో చేస్తుంటే నేను చెప్తాను కదా మీకు ఎలాంటి ఇన్సూరెన్స్ లేనప్పుడు చేయడం లేదు అని అయితే చెప్పేసేయండి సో మీకు ఇలాంటి ఇంటి వద్దకే ఉద్యోగం అనేది అనేది చేయని వాళ్ళకు మీరు చదువుకొని కనుక ఉన్నట్లయితే ఇంటి వద్దకే ఉద్యోగం ఇస్తారు ఇంకా మీరు చదువుకొని ఉద్యోగం చేయకపోయినా వా అసలు ఏమీ చదవకుండా ఖాళీగా ఉన్నా సరే వాళ్ళకు కూడా ఉద్యోగం అనేది ఇస్తారు మీరు కనీసం ఒకటో క్లాస్ చదవకపోయినా కూడా ప్రభుత్వం ఉద్యోగం కల్పిస్తుంది నిజంగా ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ కూడా రాదు సో మీరు ఇంట్రెస్ట్ అంటే కానీ ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేస్తారండి ఆ ట్రైనింగ్లో అనేది మన జిల్లాలో కావచ్చు పక్క జిల్లాలో అయినా ఉంటుంది కానీ మీరు కొంచెం ఓపిక చేసుకొని వెళ్తే మాత్రం చాలా మంచిది సో ఆ ట్రైనింగ్ అనేది సో ఆ ట్రైనింగ్ అనేది ఇచ్చిన తర్వాత మీ ఇంటి దగ్గరికి ఏదైనా రూమ్ స్పెషాలిటీస్ ఉందా మీకు ఏదైనా ఖాళీ రూమ్ని అయితే అడుగుతారు ఉంది అంటే సో ఆ ఇంటి దగ్గరే మీకు మీరు చేయబోయే ఉద్యోగం అనేది మీకు ఆల్రెడీ ట్రైనింగ్ అనేది ఇస్తారు కదా ఆ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఆ ఉద్యోగం అనేది ఇప్పిస్తారు అలా ఉద్యోగం ఇప్పించిన తర్వాత మీకు ఇంటర్ ఇంటర్నెట్ సౌకర్యం ఉందా నెట్ అనేది ఉంటుందా అంటే వైఫై పెట్టుకుంటారా కొంతమందికి మామూలుగానే ఇంటర్నెట్ నుంచి స్పీడ్లో ఉంటుంది ఇవన్నీ కూడా స్పెషాలిటీస్ ఉన్నాయా లేదా ఉంటే ఉందని చెప్పండి లేకపోతే ప్రభుత్వమే ఏర్పాటు చేస్తారు ఇంకొచ్చేసి మెయిన్గా మీరు పనిచేసే ఈ రూమ్ అనేది మీ ఇంటి దగ్గర ఉండే రూమ్ అనేది మీ ఊర్లో ఇంకొంతమందికి ఇద్దరు ముగ్గురికి పెట్టేదానికి స్పెషాలిటీ ఉందా అని అయితే అడుగుతారు అది కూడా ఉంటే ఉందని చెప్పండి లేకపోతే లేదని చెప్పండి మీరు ఉంది అని చెప్పడం వల్ల ఇంకొకరికి ముగ్గురికి కూడా మీ దగ్గర అయితే తీసుకొచ్చి పెడతారు ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చేయడం వల్ల మీకు రూమ్ రెంట్ కూడా ప్రభుత్వమే పే చేస్తుంది నిజంగా అండి ప్రభుత్వమే పే చేస్తామని అయితే దీని గురించి అయితే చెప్పడం అయితే జరిగింది సో ఇదన్నమాట అన్నిటికీ కూడా మీరు ఓకే అని చెప్పండి ఇంట్రెస్ట్ ఉందని అయితే చెప్పండి మీరు ఏం చదువుకున్నారో అయితే చెప్పండి అంతే అంతటితో మీకు సర్వే అనేది అయిపోతుంది మీ దగ్గర తమ్మేళ్ళు ఇంట్రెస్ట్ అనేది వేపించుకుంటారు సో మనకు తొందరలోనే ప్రభుత్వం నుంచి కొన్ని మెసేజ్ అయితే మనకు ఫోన్కే వస్తాయి అంటే కాల్ అయినా రావచ్చు సో దీనికి సంబంధించి ట్రైనింగ్ అనేది పంపిస్తారు ఆ ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేసి ఆ ట్రైనింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మీకు జాబ్ అయితే ఇస్తారు మరి దీనికి శాలరీ అనేది ఏ విధంగా ఉంటుంది సో చెప్పమంటారా ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవైతే గవర్నమెంట్ జాబ్స్ అండి ఎక్కడికి కంపెనీలో కాదు లేకుంటే అంతా ఫేక్ న్యూస్లో అయితే కాదు సో దీని గురించి అయితే ప్రతి ఒక్కరు న్యూస్లో కూడా వచ్చింది మీరు ఒకేసారి చెక్ చేసుకొని దీనికి శాలరీ వచ్చేసి అసలు ఏం చదవని వాళ్ళకు వచ్చేసి మినిమం ఇరవై వేలు అయితే ఉంటుంది అసలు ఏం చదువుకొని వాళ్లకు వెల్ వె లోపల ఉన్న వాళ్ళకు టెన్త్ లోపల ఉన్న వాళ్ళకు వెయ్యి వేల రూపాయలు అయితే ఉంటుంది ఇంకా టెన్త్ ఇంటర్ డిగ్రీ ఇవి చదివి మంచి స్కిల్ ఉండి మంచి నాలెడ్జ్ ఉండి సిస్టమ్ వర్క్ వచ్చి కంప్యూటర్ వచ్చి ఇంకా ఇంకా మంచి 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 స్కిల్స్ కనుక వచ్చినట్లయితే వెయ్యి రూపాయలు వరకు శాలరీ అనేది ఉంటుంది పదివేల వరకు ఉంటుంది యాభై వేల రూపాయలు మీ చదువుని బట్టి శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట ప్రభుత్వం సో ఇదన్నమాట ఇలాంటి అవకాశాన్ని ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు ఎందుకంటే చాలా ముఖ్యమైన అప్డేట్ అనమాట సో ఇది సో ఓకేనండి నేను చెప్పింది మీకు అర్థమైంది కదా ఇంకా ఈ వీడియో వల్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్స్ అండి వీడియో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ